Audio Jungle.
లోగోలు ఇద్దామా?
వద్దు. అంటే ఒర్రి ఒర్రి అదే యాదకొస్తుందా నర్సన్న?
Sir sir.
Okay right.
ఒకళ్ళకి లైవ్ ఫోన్ చేయాలన్నా వీడియో కాల్ సాఫ్ట్వేర్
ఏ
అన్న మీరు ఉండరు, మేము మాట్లాడతాం అన్న.
ఈజీ అయిపోతుంది.
ఇక మేము
మాట్లాడండి మరి, ఏమైతే సార్?
మాట్లాడతాం మరి మీరు.
ముద్రపడ్డోళ్ళం ఉంటాం. వీళ్ళంతా.
కామారెడ్డి పట్టణ ప్రజలకు, మా నలుగురి వార్డు ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. కొన్ని వార్తా ఛానల్ వస్తున్నటువంటి వార్తలను ప్రజలు నమ్మవద్దు. మేము పార్టీ హైకమాండ్ నిర్ణయం ప్రకారమే మేము నడుచుకుంటాము. మేము గంపవర్ధన్న గారితో, ముజిబన్న గారితో మేము ఒకటే దగ్గర అందరం ఉన్నాము. వార్తల్లో వస్తున్నటువంటి ఎవరు కూడా నమ్మొద్దు దయచేసి. మేము ఎటువంటి ప్రలోభాలకు కూడా గురి కావటం లేదు. ఇటువంటి కొన్ని గిట్టని వారు మా మీద ఇటువంటి దుష్ప్రచారం చేస్తున్నారు కాబట్టి దయచేసి అందరూ కూడా నమ్మాలని కోరుకుంటున్నాను.
తుకోజీ.
కామారెడ్డి పట్టణ ప్రజలకు మరియు ఇప్పుడు ఏవైతే మా మేము నలుగురం చేరికలు అని చెప్పి బిగ్ టీవీలో వస్తుందో అవన్నీ అబద్ధ ప్రచారాలు. మేము ఎలాంటి ప్రలోభాలకు గురి కాలేదు, ఎలాంటి పార్టీలోకి మేము వెళ్ళలేదు. మేము మా అధి- అధిష్టానం ఎవరైతే ఉన్న- మా గంపగోర్ధన్ అన్న, ముజిబన్న ఉన్నారో వాళ్ళు చె- చెప్పిన విధంగానే మేము మేము నా- ఇప్పుడు ఏదైతే వస్తుందో నేను గెరిగంటి లక్ష్మీనారాయణ, మా భార్య స్వప్న, హఫీజ్ బేగ్, పిట్ల వేణుగోపాల్, మేము మాతో పాటు మిగతా మా సహచర కౌన్సిలర్లు కూడా అందరం ఒకే దగ్గర ఉన్నాం. మేము మా పార్టీ చెప్పిన లైనప్ లోనే ఉన్నాము. మా పార్టీ ఇక రేపు కూడా ఎలాంటి లైనప్ చెప్తారో ఆ దాని మీదనే నడుస్తాం తప్పితే మేము ఎ- ఎలాంటి ప్రలోభాలకు గురికాము. అనవసరంగా మాపై గిట్టని వారు కావాలని దుష్ప దుష్ప్రచారం చేస్తున్నారు కాబట్టి అవన్నీ నమ్మవద్దు. మ- మా కామారెడ్డి పట్టణ ప్రజలకు, మా వార్డు ప్రజలకు కూడా చెప్తున్నాం, ఎలాంటి ప్రలోభాలకు గురి కావద్దు. కారు- కారు గుర్తు మీ- మీదనే ఉన్నాం. కారు గుర్తు మా అధిష్టానం ఏది చెప్తే మేము దానికే కట్టుబడి ఉంటాం కాబట్టి అందరికీ నమస్కారం.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.
నమస్కారం. కామారెడ్డి పట్టణ మున్సిపల్ ప్రజలకు నమస్కారం. మేము మిర్జా హఫీజ్ బేగ్ పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్, పిట్ల వేణుగోపాల్ నలభై నాలుగో నలభై ఐదో వార్డు కౌన్సిలర్, గిరిగంటి లక్ష్మీనారాయణ నలభై ఆరో వార్డు కౌన్సిలర్, గిరిగంటి స్వప్న నలభై ఏడో వార్డు కౌన్సిలర్. మేము నలుగురం ఏదైతే టీవీ ఛానల్లో మీకు అపోహలు చూపిస్తున్నారో దానికి మీరు నమ్మకండి. మేమందరము పార్టీతోటే గులాబీ కండువాతోటే ఉన్నాం. మా అధిష్టానం మా వెంబడినే ఉంది. అపోహలకు గురి చేసి తప్పుదోవ అందరు పట్టిస్తున్నారు. ఈ నాలుగు వార్డుల ప్రజలు మమ్మల్ని అయితే చూస్తున్నాము.
పదకొండు మంది తెలిసింది.
మాతో పాటు మా బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని కారు మీద ఎవరైతే గెలిచిరో అందరం వెంబడినే ఉన్నాం. ఇంతకు ముందు ఒక ఫోటో కూడా తీసినాం, అది కూడా వస్తది. ఈ ఫోటో కూడా మీకు వస్తున్నది. మీరు అపోహలకు గురి కాకుండా మేము మేము కారుతో కారుతోటే ఉన్నాం, కారు గుర్తుతోటే గెలిచినాం, కారులోనే ఉంటాం. మా అధిష్టానం ఇద్దరు మాతోటే ఉన్నారు. ఏదో మా పార్టీకి పడనోళ్ళు అపోహలు సృష్టిస్తున్నారు. వాళ్లకు నేను ఖచ్చితంగా చెప్తున్నా, మీకు ఈ ఏదైతే ఫోటో పంపించారో దానికి గుణపాఠం తప్పదని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.